రైట్.
హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Appalam, appadam, papad ఏ పేరుతో పిలిచినా సరే ఈ అప్పడం అనేది ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ జీవితంలో అదర్ దాన్ ఫుడ్ ఒక సైడ్ డిష్ గా మాత్రమే కాకుండా మన లైఫ్ స్టైల్లో ఒక భాగంగా, మన సంస్కృతిలో ఒక భాగంగా అయిపోయింది. పెళ్లిళ్ళలో ప్రతి వేడుకల్లో అప్పడం పెడతారు. అప్పడాల కోసం కొట్టుకున్నటువంటి పెళ్లిళ్ళు, ఆ బంధువులు, ఆ ఇన్సిడెంట్స్ కూడా మనం ఎన్నో చూస్తున్నాము. అయితే ఈ మధ్య లేటెస్ట్ గా అయితే ఈ అప్పడంలో ఉన్నటువంటి నెగిటివ్ సైడ్ గురించి కూడా కొన్ని రీసెర్చెస్ వస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువసేపు రోస్ట్ చేయడం వల్ల కావచ్చు, దీనిలో కార్సినోజెనిక్ ఎఫెక్ట్ కూడా ఉంటుందని అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ విషయం గురించి మొత్తం కల్చరల్ హెరిటేజ్, బేసిక్ ఇంగ్రీడియంట్స్, దీని మార్కెట్ ఓవర్ వ్యూ, అలాగే దీని హెల్త్ కన్సర్న్స్ గురించి, అలాగే హెల్దీ అదర్ ఆప్షన్స్ గురించి, ఈ విషయాలన్నిటి గురించి సమగ్రంగా మనతో మాట్లాడడానికి సలోమి యేసుదాస్ గారు ఉన్నారు. సలోమి గారు gender nutrition sensitive agriculture, agro biodiversity, ecosystem services, అలాగే రూరల్ లైవ్లీహుడ్ అండ్ అగ్రికల్చర్ పరంగా చాలా సంస్థలతో కలిసి పనిచేశారు. Food and Agricultural Organization of United Nations, అలాగే న్యూట్రిషన్ ప్రాజెక్ట్ విత్ వాసం కూడా పనిచేశారు ప్రిన్సిపల్ అడ్వైజర్ గా. అప్పటి నుంచి ఎన్నో సంస్థలకి, అంతర్జాతీయ జాతీయ సంస్థలకి ముఖ్యంగా న్యూట్రిషన్ విషయంలో ఎన్నో సలహాదారులుగా కూడా సలహా సలహాదారులుగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. So thank you very much Salomi Yesudas గారు ఫర్ జాయినింగ్ అస్. సో సలోమి గారు చెప్పండి, ఫస్ట్ అసలు అప్పడంకి ఇంత ప్రామినెన్స్ రావడానికి దాని ఆరిజిన్స్ అదంతా మన సంస్కృతిలో ఎలా భాగమైంది, ఆ విషయం గురించి ముందు చెప్పండి.
ఆహ్, అంటే పాపడు, అప్పడం, అప్పడం ఇలా మనం ఏదనుకున్నా సరే ఆహ్, చాలా చరిత్రుంది. దీనికి ఒక రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి ఉంది అని జనరల్‌గా న్యూట్రిషన్ పరంగా కాకపోయినా జనరల్ వాడుకలో అందరూ అనుకుంటూ ఉంటారు. నేను అనుకోవటం ఇది చాలా ఎందుకంటే easy, easy food, tasty food. తర్వాత ముఖ్యంగా ఇది చాలా రోజులు నిలవించుకోవచ్చు మనం. ఆహ్, దాదాపుగా ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు నిలవుంచుకున్నా గానీ ఏమాత్రం టేస్ట్ మారదు. చేయటం కూడా చాలా ఈజీ. ఇంతకుముందయితే ఇళ్లల్లోనే చేసుకునేవాళ్ళు ఎవరికి వాళ్ళు. తర్వాత సామాజికంగా కూడా చేసేవాళ్ళంట. అంటే అందరూ కూర్చొని కలిసి ఒకే కుటుంబం లేదా ఒకే ఊర్లో కొంతమంది కలుసుకొని ఎండాకాలం వస్తే ఇదే పనుండేది అని చాలామంది అనేవాళ్ళు. ఇలాగా హిస్టారికల్‌గా మన దేశంలోనే కాకుండా అనేక దేశాల్లో అనేక పేర్లతోటి ఇది పిలువబడతా ఉంది. మన దేశంలో నార్త్, సౌత్ రెండు విధాలుగా కూడా ఇది చాలా పేరుగాంచిన ఒక వంటకం. అన్నిటిలో కూడా ఉండాలి. మ ఎవరైనా మర్చిపోయి వేయకపోతే కూడా అడిగి మరీ వేయించుకునే ఆహ్, ఆహ్, తినుబండారం అని చెప్పొచ్చు మనం. సో, అట్లా మనం కల్చరల్‌గా దీన్ని చూసుకుంటే తరతరాలుగా సంవత్సరాల కొలది మనతో ప్రయాణం చేస్తున్నది ఈ అప్పడం.
ఓకే, thank you Salomi గారు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, ఫస్ట్ దీన్ని రకరకాల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పదార్థం, కొందరు రైస్ ఫ్లోర్ తో చేస్తారు, కొందరు మినప్పిండితో చేస్తారు, కొందరు పప్పులతో చేస్తారు. సో బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఈ మేకింగ్ గురించి కూడా చెప్పండి.
ఆ! మనం బేసిక్‌గా దీన్ని తీసుకుంటే గనక ముఖ్యంగా ఆహ్, మినపప్పు, మినపప్పు తర్వాత వ ఆహ్, వరి వరి బియ్యం ఆహ్, ప అది కూడా దాని ఇది కూడా తీసుకుంటాం మనం పిండి గాని. తర్వాత కొన్ని ఇంకా కొంతమంది కొన్ని ప్లేసెస్‌లో ఆహ్, ఆలుగడ్డ పౌడర్‌తో కూడా చేస్తారు. కొన్ని ప్లేసెస్‌లో ఆహ్, మినపప్పు, పెసరపప్పు కూడా కలుపుతారు. ఇలా బేసిక్‌గా అయితే ఏదైనా ఒక పప్పు పొడి గాని, లేదా ఆహ్, వరి పిండి గాని తీసుకుంటాం మనం. దాంట్లో మనము ఫ్లేవర్స్ గురించి తప్పక రెండు ఇంగ్రీడియెంట్స్ యాడ్ చేస్తాము. ఆహ్, ఒకటి ఉప్పు, రెండోదొచ్చి బేకింగ్ సోడా. బేకింగ్ సోడా గాని, బేకింగ్ పౌడర్ గాని యాడ్ చేస్తారు. తర్వాత నీళ్లుంటాయి. అది చేసిన తర్వాత ఎండబెట్టిన తర్వాత లేదా మెషిన్‌గా డ్రై చేసిన, సోలార్ డ్రై చేసిన తర్వాత కూడా తినకముందు ఇది ప్రీ కుక్డ్ లాగా ఉంటుంది కాబట్టి తినకముందు మనం నూనె కావాలి దీనికి. నూనెలో వేయించుకుంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది కాబట్టి నూనెలో వేయిస్తాం. సో, ఇది ఆహ్, రాను రాను చాలా చాలాగా మారిపోయిందనమాట. ఇంకా మిరియాల పొడేయటం మొదలుపెట్టారు, కారం వేయటం మొదలుపెట్టారు, ఆహ్, ఇంగు వేయటం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఎల్లిగడ్డ మంచిదని చెప్పి అది. ఇంకా కొంతమంది కొన్నిసార్లు నేను ఇంకా వేరే చోట్ల కూడా చూసాను. ఆకుకూరల రసం కూడా అంటే అన్ని ఆకుకూరలు కాదు కానీ పుదీనా, కొత్తిమీర ఈ రసాలు కూడా పచ్చిమిరపకాయల రసం ఎలాగైతే కలుపుతారో అలాగే ఈ రసాలతో కూడా చేసిన పాపడ్లు కూడా ఇప్పుడు బాగా ప్రఖ్యాతిలోకొచ్చినియి. తర్వాత కావాల్సిన స్మెల్ రావాలని చెప్పి మసాలా, చాట్ మసాలా తోటి, గరం మసాలా ఇలా ఎన్నో రకాలుగా తయారు చేస్తా ఉన్నారు. దాంతోటి ఆహ్, చాలా వరకు లాభాలున్నాయి. కొన్ని నష్టాలు కూడా మార్కెట్‌లోకొచ్చాయన్నమాట. అది. హ్మ్.
ఆహ్, సలోమి గారు నెక్స్ట్ దాని మేకింగ్ చెప్పేశారు. దాని న్యూట్రిషనల్ వాల్యూ గురించి చెప్పండి.
అంటే నేనంటము న్యూట్రిషనల్ వాల్యూ కంటే ముందుగా మనం దాని మార్కెట్ వాల్యూ కూడా మాట్లాడాలేమో అనుకుంటా.
హ్మ్.
ఎందుకంటే మనం ఏం తిన్నా న్యూట్రిషన్ గురించయితే తినరమ్మా ఎవరు కూడాను. అందరూ కూడా నాలుకకి రుచిగా ఉండాలనే తింటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏదైనా సరే, అది ఏ వస్తువైనా సరే ఫస్ట్ మన ముక్కు దాన్ని వాసనతోని అరే! ఇక్కడేదో ఉంది మంచిదని చెప్తాది మన బుర్రకి. ఆ తర్వాత మన కళ్ళు చూస్తాయి. ఆ తర్వాత మన చేతులు హ్మ్, టెక్స్చర్ అంటే ద అదెలా ఉందనేది చూస్తాం. కాబట్టి వాసన, రంగు, రుచి ఇవన్నీ ఉంటేనే మనకి నోట్లోకి వెళ్తుందనమాట. అంతేగాని ఇది దీంట్లో యాంటీ బయోటిక్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయనో, లేకపోతే హై ప్రోటీన్ అనో అలాగా తినము మనం.
హ్మ్.
నిజంగా వ్యవహార శైలిలో మాట్లాడితే కదా! కనుక హ్మ్, ఈ పాపడ్ ఇండస్ట్రీ చాలా ఆహ్, బాగా ఒక, ఒక పరిశ్రమలాగా వ్యాపించింది. ఒకప్పుడు కుటీర పరిశ్రమగా లేతే ఇంట్లో చేసుకునే పరిశ్రమ, ఈ రోజు చూస్తే ఒక రెండు, మూడు రిపోర్ట్స్ నేను చూస్తే వెయ్యి కోట్ల టర్న్ ఓవర్ ఉంది పాపడికి ఇండియాలో.
హ్మ్.
ఎక్స్పోర్ట్ ఏంటి, ఇంపోర్ట్ ఏంటి, ఆర్గనైజ్డ్ ఏంటి, అన్ఆర్గనైజ్డ్ ఏంటి. ఇంకా ఇంకా ఒక అంటే అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లోనే sixty eight percent share unorganised సెక్టర్ది. Organised sector అంటే ఇండస్ట్రీగా మలుచుకున్న వాళ్ళు, అంటే పెద్ద పెద్ద బ్రాండ్ నేమ్స్ ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళది థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉందన్నమాట ఒక స్మాల్ రిపోర్ట్ బట్టి చూసుకుంటే. కాబట్టి పాపడ్ అనేది ఒకప్పుడు ఏదో ఏదో చాలా హంబుల్గా, it's a humble food, ఏదో టైం పాస్గా నమ్మలేమా లేకపోతే అట్లా తిన్నామా అనేది ఈ రోజు మార్కెట్ వాల్యూ కూడా ఉంది. కాబట్టి మనం పాపడ్ గురించి మాట్లాడేటప్పుడు ఇవన్నీ కల్చరల్ వాల్యూ ఏంటి, అది తరతరాలుగా అది ఎలా మనకి అన్వయించుకుంటున్నాము, దాని మార్కెట్ వాల్యూ ఏంటి ఈ రోజుల్లో, దానివల్ల ఏమైనా న్యూట్రిషనల్ బెనిఫిట్స్ ఉన్నాయనేది మనం అది అది చూసుకుంటే, న్యూట్రిషనల్ బెనిఫిట్స్ అంటే మనం అది తయారు చేసే పదార్థం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు వరి అనుకోండి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. అదే వాళ్ళు మినప్పిండి లేదా జ పెసరపిండి ఇలాగ పల్సెస్ తోటి తయారు చేసే, అంటే పప్పు దినుసులు అంటాం కదా, పప్పు దినుసులతో చేసే పాపడైతే దాంట్లో న్యూట్రిషనల్ వాల్యూ హైగానే ఉంటుంది. అంటే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్స్ మన దేశ మన శరీర దేహ నిర్మాణానికి ఇంకా మిగతా కొన్ని బయలాజికల్ ఫంక్షన్స్కి చాలా అవసరం కాబట్టి అలా మనం చూసుకోవచ్చు. తర్వాత ఎనర్జీ కూడా, అంటే పాపడి తినంగానే ఒక ఒక మంచి ఫీలింగ్ కూడా ఉంటుంది. అది ఎందుకంటే మంచి అది దాంట్లో నూనెలో మనం వేయించుతాం కాబట్టి చాలా చక్కగా అది ఆ తినటానికి అపీలింగ్ గా ఉంటది. మనం పాపడ్ తిన్నప్పుడు మనకి ఒక ఒక మంచి ఫీలింగ్ ఉంటది, ఒక చక్కటి ఎనర్జెటిక్ గా ఫీల్ అవుతాం మనము. నూనెలో వేయిస్తారు, దాని స్మెల్ మంచిగా ఉంటుంది, స్పైసెస్ ఉంటాయి కాబట్టి. సో then ఇంకొకటి ఏంటంటే మనం మనం పాపడిని ఒకవేళ నిప్పుల మీద కాల్చినా, రోస్ట్ చేసినా, లేకపోతే నవీనంగా చూసు ఆధునికంగా చూసుకుంటే ఆ ఓవెన్లో రోస్ట్ చేసినా దాంట్లో నూనె తక్కువగా ఉంటుంది కాబట్టి అది కూడా లో కెలోరిఫిక్ గా కూడా ఇది వాడుతా వాడచ్చు అనమాట. అంటే ఎక్కువ కొవ్వు పదార్థాలు నూనెలు ఉండేలాగా కూడా తినగలుగుతాము.
హ్మ్.
అసలు చాలా తక్కువగా ఉండే నూనె నూనె చాలా అసలు లేకుండా నూనె లేకుండా కూడా దీన్ని తినగలుగుతాము. రెండు విధాలుగా కూడా అది మంచి రుచికరంగా ఉంటుంది. తర్వాత చాలా మందికి ఈ మధ్య ఎలర్జీస్ ఎక్కువైపోయినాయి, ఫుడ్ ఎలర్జీస్. ఉదాహరణకి గ్లూటిన్ ఎలర్జీ, అంటే గోధుమల్లో ఉండే ఒక రకమైన గ్లూటిన్ అనే ప్రోటీన్ వల్ల ఈ ఎలర్జీ ఉంటుంది. అలాంటి వాళ్ళకి పాపడ్ ఇవి మోస్ట్లీ కంది మినపప్పు, పెసరపప్పు ఇలాగ పప్పులతోనూ వరిపిండితోనూ తయారు చేస్తారు కాబట్టి అడ్వాంటేజ్ వాళ్ళకి చక్కగా మంచి స్నాక్ లాగా ఉంటుంది అనమాట. గోధుమలతో తినలేని వాళ్ళు, అంటే బేకరీ ప్రొడక్ట్స్ అన్నీ మోస్ట్‌లీ మైదా, గోధుమ కాబట్టి ఇది అక్కడ అడ్వాంటేజ్‌గా మనం తీసుకోవచ్చు. తర్వాత ఇంకా మా కొన్ని అంటే ఆహ్, పర్టిక్యులర్‌గా బేసిక్‌గా రిసర్చ్ చేసి చెప్తారో, చేయకుండా చెప్తారో గానీ చాలా చెప్తారు. అవన్నీ మనం అంటే లాంగ్ టర్మ్‌గా ఒక, ఒక సైంటిఫిక్ రిసర్చ్ అనేది జరిగితేనే రిజల్ట్స్‌ని ఓరియంట్ చేసుకొని మనం మాట్లాడగలుగుతాము. లేకపోతే
సలోమి గారు, సలోమి గారు ఒక సారీ టు ఇంటరప్ట్ ఒకటి. ఆహ్, ఆహ్, మీరు దీని గురించి మాట్లాడుతున్నారు, న్యూట్రిషన్ వాల్యూ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఆహ్, వాళ్ళు చాలా కాలం ముందే ముందే చేసుకుంటారు. లాంగ్ ప్రిజర్వింగ్ ఫుడ్. ఫుడ్ చేస్తున్నప్పుడు అది దానిలో ఏమున్నాయి మీకేం పప్పు అలా అంటే ప్రోటీన్ ఉంటుంది. ప్రతి ఒక్కదానికి అంటే అది నూనెలో వేయించక ముందు అది తయారు చేసిన పిండి ఖచ్చితంగా ఎంతో కొంత హెల్తీ ఉంటుంది. ఎప్పుడైతే ఎక్కువ మంది చూస్ చేసుకునేది ఆయిల్‌లో డీప్ ఫ్రై చేసుకొని తినడానికే తప్ప చాలా తక్కువ మంది మీరన్నట్టు నిప్పులపై వీటితో కాల్చేంత ఓపిక అది ఉండేది చాలా తక్కువ. ఆ ఆప్షన్ కూడా తక్కువ. సో, ఆ నూనెలో వేసి కాల్చినప్పుడు నిజంగా ఇది తింటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాగి జావ తాగారనుకోండి అది హెల్తీ అని చెప్పుకోవచ్చు. లేకపోతే ఇట్లా చాలా ఉంటాయి కదా! అలా ఇది తింటే హెల్తీ అని చెప్పొచ్చా? చెప్పకూడదా? ఇప్పుడు ఆయిల్‌లో కాల్చి తాగి అందరూ చేస్తున్నట్లుగా అప్పడాన్ని హెల్తీగా చూడాలా? అన్‌హెల్తీగా చూడాలా?
అంటే ఇక్కడ ఆహ్, <chuckles> కాంప్లెక్స్ క్వెషనే ఇది. ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా ఆహ్, మనకి లభించే ఆహార పదార్థ అంటే packed foods especially packed package ఫుడ్స్‌లో చాలా కల్తీ అయిపోతున్నాయి.
హ్మ్.
అందుకంటే మనము ఎవరు తయారు చేస్తున్నారో, ఏ విధంగా తయారు చే ఇప్పుడు మార్కెట్‌లో అమ్ముడుపోని మినపప్పుతో చేస్తున్నారా? తెలవదు.
హ్మ్.
పురుగు పట్టిన మినపప్పుతో చేస్తున్నారా?
ఓకే.
తెలీదు.
తెలీదు.
ఏ నూనె వాడుతున్నారు? ఆహ్, అది తెలీదు మనకి. తెలియని విషయాలు ఈ ప్యాక్డ్ ఫుడ్స్‌లో చాలా ఉంటాయి. దాని మీద ఒక రిసర్చ్ గాని, ఒక సర్వే కానీ, ఒక సర్వసాధారణమైన అకస్మాత్తు తనిఖీలు గాని జరిగాయా? జరగలేదా? ఇవన్నిటిని ఈ విషయాలన్నీ మనకు తెలియవు గనుక మార్కెట్‌లో ఫ్లడ్ అయిపో అంటే ఒక వరదలాగా ప్రవాహంలాగా వచ్చే ఈ ఆహార పదార్థాన్ని న్- నేను అనుకుంటాను ఆహ్, కొంచెం ఆలోచించుకొని ఆహ్, చూసుకొని తినాలి. అండ్ ఇది ఒక ఆహ్, సంపూర్ణ ఆరోగ్యకరమైన ఒక స్- చిరు తిండి అని మాత్రం మనం చెప్పడానికి కొంత భయపడాల్సిందే తప్పకుండా. అది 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 మాత్రం డెఫినెట్. ఇంకోటేందంటే ఆహ్, ఇదే కాకుండా దాంట్లో బేకింగ్ సోడా లేదా క- అదేంటి బేకింగ్ పౌడర్ ఖచ్చితంగా ఉంటది. అంటే మనం వంట సోడా, తినే సోడా అంటాం కదా! అలాంటిది ఉంటదనమాట. దాని వలన చాలా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అందుకనే పిల్లలు కొన్నిసార్లు ఎక్కువ తినేసారనుకో వాంతులు చేసేసుకుంటారు. పెద్దవాళ్ళకి అరగదు. గ్యాస్ ప్రాబ్లమ్ ఎక్కువైపోతుంది. ఇలాగా ఆహ్, బేకింగ్ సోడా లేదా బేకింగ్ పౌడర్ వల్ల మెయిన్ ఇంగ్రీ- ఇంగ్రీడియెంట్‌గా అది ఉంటది కాబట్టి అదొకటి ప్రాబ్లమ్. రెండోది ఉప్పు కూడా ఉంటుంది. దానివల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా! ఎక్కువ కన్జంప్షన్ అయిపోయినందుకు. సో, మనం మేము న్యూట్రిషనిస్ట్‌లుగా మూడు చెప్ ఒక ఐదు ఆహార పదార్థాలను మితంగా వాడండి అని చెప్తాం. ఆ మితంగా వాడాల్సిన ఐదు ఆహార పదార్థాల్లో దీంట్లో మూడున్నాయి. ఒకటి తెల్లని పిండి ఏదైనా సరే, వరి బియ్యం గాని ఏదైనా సరే, ఈవెన్ మిల్లెట్స్ అయినా సరే, చిరుధాన్యాలైనా సరే కంప్లీట్‌గా పాలిష్ చేసి తెల్లగా ఉండేటియి అది ఏ ఆహ్, పోషకాహార విలువలు తక్కువుంటాయి. రెండోది క్రీమ్స్ అంటే వెన్న గాని ఇట్లాంటియన్నమాట. నూనెలు, వెన్న, మార్గరీన్ ఇట్లాంటివి. ఆహ్, రెండోదొచ్చి బేకింగ్ పౌడర్, సాల్ట్, షుగర్. దీంట్లో ఈ మొదటి బేకింగ్ పౌడర్ ఉంది, సాల్ట్ ఉంది, తర్వాత వరిపిండి. సో, ఈ మూడు కాంబినేషన్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి దీన్ని మనం సంపూర్ణమైన ఆరోగ్యకరమైన చిరుధాన్యంగా ఆహ్, చిరు తిండిగా మనము చెప్పలేము. తర్వాత హై సోడియం లెవెల్స్ ఉన్నందుకు ఆహ్, కూడా మనకి కొంచెం దీంతోని ప్రాబ్లమే ఉంది అని అనుకోవచ్చు. రెండోదొచ్చి ఇప్పుడు ఆహ్, డయాబెటిస్ లేని వాళ్ళంటే షుగర్ వ్యాధి లేని వాళ్ళు చాలా తక్కువైపోయారు. ఎవరినడిగినా ఎంతో కొంత లెవెల్‌లో షుగర్స్ ఉన్నాయి. అంటే హై షుగర్సే అని అంటున్నారు. కాబట్టి వాళ్ళకి ఒక ప్రాబ్లమ్ ఏంటంటే ఇ- ఇది హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండే ఫుడ్ అన్నమాట. అసలు గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఏంటంటే మనం ఆహారం తిన్నప్పుడు ఎంత త్వరగా అవి షుగర్స్‌గా, చక్కెరగా శరీరంలో మారుతాయో అనే దాన్ని బట్టి ఈ హండ్రెడ్ అనేది స్టాండర్డ్ తీసుకొని దాని నుంచి తీసుకున్నారనమాట. వరి, వరితో చేసేవన్నిటికి డెబ్బై ఉంటుంది. అంటే చాలా త్వరగా షుగర్స్‌గా మారిపోతాయి. అయితే అదే పల్సెస్ అంటే పప్పు ధాన్యాలతో చేసే వాటికైతేనేమో యాభై ఆరు నుంచి యాభై ఒకటి, యాభై వరకు ఉంటుంది. కనుక ఈ పాపడ్ వరిపిండితో చేస్తున్నారా? లేతే పప్పు ధాన్యాలతో చేస్తున్నారా అనే దాన్ని బట్టి కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది త్వరగా షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయా అనేది మనకి తెలియాలి. దాని మీద ఏమి రాసుంది? కానీ మనకసలు చదివే అలవాటుండదు. ఎవ్వరికీ కూడా లేబుల్స్ చదివే అలవాటు, ఇంగ్రీడియెంట్స్ చదివే అలవాటు ఉండదు మనకి. గనుక ఇవి సాల్ట్ ఒకటి, గ్లైసెమిక్ ఇండెక్స్ దేంతో తయారు చేయబడుతుంది, తర్వాత బేకింగ్ సోడా కంటెంట్ వీటిలన్నిటిని బట్టి చూసుకుంటే మనం చాలా జాగ్రత్తగానే ఇది తీసుకోవాలి.
ఆహ్, సలోమి గారు, ఈ మధ్య వచ్చినది. ఇప్పటి వరకు కూడా ఈ మధ్య ఒక లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి డైట్ గురించి ఓవర్ కన్సర్న్ అయిపోవడము. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఐటెమ్ గురించి ఆహ్, ఖచ్చితంగా నెగెటివ్స్, పాజిటివ్స్ చెప్పి ఓవర్‌గా ఆహ్, డైట్ గురించి ఆలోచించడం ఎక్కువ పెరిగిపోయింది లైఫ్ స్టైల్ విషయంలో. కొంత పాపడ్ గురించి చెప్పేటప్పుడు కార్సినోజెనిక్ ఎఫెక్ట్ ఉంటుంది. క్యాన్సర్ కాజ్ చేసే అవకాశం ఉందని ఈ మధ్య చాలా న్యూస్ స్ప్రెడ్ అవుతా ఉంది. సో, ఇది అంత డేంజరస్ అనుకోవచ్చా? ఏ మీరన్నట్లు ఈ అడల్టరేటెడ్ వీటి వల్ల అవుతుందా? లేకపోతే ఇంట్లో చేసుకున్నా సరే ఎంతో కొంత ఛాన్సెస్ ఉన్నాయని అనుకోవచ్చా?
నాకు తెలిసి ఆహ్, కమర్షియల్‌గా ఇప్పుడు మనం హోటల్‌కెళ్తామనుకో, వెళ్ళినప్పుడు జనరల్‌గా ఇంతకుముందు అంటే ఒక ఐదు, ఆరు సంవత్సరాల కిందట లేదా పది సంవత్సరాల కిందట ఎళ్ళంగానే ఉల్లిగడ్డ, కీర, టమాటా కట్ చేసి ఆ ముక్ అవి తెచ్చి అంటే మెయిన్ డిష్ వచ్చే వరకు ఇది ఇది తినండి అన్నట్లు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆహ్, పోంగానే ఆ చిన్న చిన్న సైజులో పాపడ్ చేసేసి మన ముందు పెట్టేస్తున్నారు.
హ్మ్.
అయి మనం శుభ్రంగా తినేస్తాం. అంటే ఒక హెల్తీ డిష్‌ని ఒక అన్‌హెల్తీ డిష్ రిప్లేస్ చేసేసింది.
హ్మ్. ట్రూ.
అన్ ఆహ్, ఈ నూనె ఎన్ని సార్లు వాళ్ళు ఎన్ ఆహ్, కాగబెట్టారో, ఏం చేశారో మనకి తెలీదు. ఎన్ని పాపడ్లేపారో దా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మరుగుతూనే ఉండి అలా రెండు, మూడు రోజుల నుంచి వాడారా అనేది కూడా మనకి తెలీదు.
హ్మ్.
కానీ అలా వాడే అవకాశం అయితే చాలా వరకు ఉంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమన్నా ఉందేమో మరి. అంటే అదే నేను అంటున్నాను కదా!
హ్మ్.
ఇప్పుడు నేషనల్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషను, తర్వాత I C M R Indian Council of Medical Research, public health institutions అలాంటివి కొంత వీట్లి మీద ఇలాంటి క వాటిలి మీద ఏదన్నా ఒక మంచి ఆహ్, విశ్లేషణాత్మక అంటే అనల్ అనలిటిక్ అండ్ ఎవిడెన్స్ బేస్డ్ రుజువులతో కూడిన ఒక మంచి విశ్లేషణాత్మక ఆహ్, స్టడీస్ అధ్యయనాలు చేస్తే అప్పుడు మనం ప్రజల్లోకి ఒక మంచి అంటే ఏంటి?
హ్మ్.
ఎందుకు ఎన్ ఎందుకు వద్దు? ఎందుకు తీసుకోవాలి? ఎంత తీసుకోవాలి? అనే దాంతోటి మనం ముందుకెళ్ళటానికి బాగా అనిపిస్తది. అయితే నేనేమనుకుంటానంటే అదొద్దు, ఇదొద్దు అని చెప్పేకంటే వాటికి ఆల్టర్‌నేటివ్స్ ఉన్నాయి గదా! ప్రతి దానికి ఆల్టర్‌నేటివ్ అనేది ఉంటది.
హ్మ్.
అంటే ప్రత్యామ్నాయాలు. ఉదాహరణకి ఇప్పుడు పాపడే అనుకోండి. telangana లో అందరూ కూడా సజ్జ పిండితోటి అప్పాలు అని చేస్తారు.
హ్మ్.
అందులో బేకింగ్ పౌడర్ ఎయ్యరు వాళ్ళు. స్ ఆహ్, జస్ట్ హ్మ్, ఆహ్, ద దంచేసి మ ముందు నానబెడతారు. ఆ తర్వాత దంచుతారు. దంచితే పొట్టు పోతుంది. ఆ తర్వాత దాన్ని రుబ్బుతారు నానబెట్టి. దాంట్లో కొంత ఏం కావాలో అవి మిరప అదేంటి ఉప్పు, కారం ప ఏసి ఆహ్, ఎండబెట్టేస్తారు. సో, పల్చగా కూడా చేసుకోవచ్చు. గట్టిగా కూడా చేసుకోవచ్చనమాట. ఇట్లా పూర్వీకులు ఏం చేశారు? ట్రెడిషనల్ ఫుడ్స్ అంటే మన వాళ్ళు, వాళ్ళు కూడా చేసేవాళ్ళు. అలాంటివి ఏమేమి ఉన్నాయి అనేది. ఇంకా రేగి వడియాలు, వడియాలు ఇంట్లో చేసుకునే వడియాలు ఇలాంటివి వాటి గురించి కొంత మనం చేస్తే దాంట్లో ఫైబర్ ఉంటుంది. దాంట్లో మంచి శక్తి ఉంటుంది. ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి దీన్నే కొంత ఎస్‌హెచ్‌జీస్‌గా కూడా చేయొచ్చు. ఉదాహరణకి ఇప్పుడు పెద్ద పాపడ్ ఇండస్ట్రీలో పనిచేసేది కూడా అంతా ఎస్‌హెచ్‌జీసే కదా! స్వయం సహాయక ఎంతో ఇండస్ట్రీగా దీన్ని క్రియేట్ చేశారు.
హ్మ్.
సో, ఇట్లాంటి ప్రత్యామ్నాయాలు కూడా మనం మాట్లాడొచ్చనమాట. వెజిటబుల్ సలాడ్ రిప్లేస్ చేసే పాపడ్స్ రిప్లేస్ చేయకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదుంది. ఆ తర్వాత పాపడ్ తినే విధానాన్ని కూడా మనం మార్చుకోవచ్చు. ఓవెన్‌లో పెట్టడమో, లేకపోతే పొయ్యి మీద పుల్కా కాలుస్తాం కదా! జస్ట్ ఇట్లా స్టవ్ మీద అలాగా కొంత నూనె తగ్గించుకొని ఇలాగ అంటే కంప్లీట్‌గా ఈ డిష్‌ని మనం తీసేయలేము.
హ్మ్.
ఆహ్, ఆల్టర్‌నేటివ్స్‌గా ఎలాగా మెరుగుపరుచుకోగలుగుతాము అనే విధానంలో ఆలోచించాలి.
హ్మ్.
తర్వాత మీరన్నట్టు ఆహ్, క్యాన్సర్ కారణాలేమన్నా ఉన్నాయా? లేకపోతే ఈ ఆయిల్ తోటి ఏం ప్రాబ్లమ్ వస్తోంది? ఇలాంటిది ఆహ్, రిసర్చ్ చేయాలి. అధ్యయనం చేసి దాన్ని వి- ఫలితాలు ప్రజలకు అందజేస్తే అప్పుడు మనం దీని గురించి మాట్లాడొచ్చు.
సలోమి గారు, ఫైనల్‌గా ఒక్క క్వెషన్. ఇందాక మీరు దీని గురించి చెప్తూ ఏదైతే మీరు వాడకూడదని యూజువల్‌గా న్యూట్రిషనిస్ట్ చెప్తారో అందులో మూడు పదార్థాలు ఉన్నాయన్నారు. <coughs> అట్‌లీస్ట్ ఆహ్, ఏదైతే బియ్యపు పిండి ఉందో కంప్లీట్‌గా దాన్ని ఎలిమినేట్ చేసి అందరూ కూడా ఈ మధ్య పల్సెస్ వీటి మీద పడ్డారు కాబట్టి పల్సెస్‌తో చేసి కొంత ఈ డిష్‌ని ఏమన్నా మారిస్తే అప్పుడు దీని అడ్వాంటేజెస్ అంటే యూజువల్‌గా పిండి విషయంలో మార్పు చేస్తే ఏమన్నా ఈ ఎఫెక్ట్ తగ్గేదుంటదా? ఉప్పు తగ్గించలేరు. మిగిలినవి తగ్గించలేరు.
ఆ! డెఫినిట్‌గా. డెఫినిట్‌గా మార్చొచ్చు మనము. ఎందుకంటే హ్మ్. సజ్జ అప్పాలన్నాను కదా! అవి చాలా బావుంటాయి. సజ్జ తర్వాత జొన్నలతో కూడా చేస్తారు కొంతమంది. జొన్న, సజ్జ, ఆహ్, మినపప్పు, పెసరపప్పు, తర్వాత ఆహ్, లంకపప్పు ఇలాగా డిఫరెంట్ కాంబినేషన్స్ తోటి ఆహ్, తయారు చేసుకొని వరి పిండిని తగ్గించుకుంటే మనం డెఫినిట్‌గా దీన్ని న్యూట్రిషనల్ వాల్యూ పెంచుకోవచ్చు.
హ్మ్.
అలాగే ఆహ్, ఆహ్, నూనెలో వేయించే కంటే కూడా ఈ రోస్టెడ్ పాపడ్ కల్చర్ ముందుకు తెచ్చుకుంటే కూడా మనం దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు. ఆహ్, పాపడనేది వెరీ స్మాల్ అంటే దాన్ని ఒక హైప్ చేసేసి ఎంకరేజ్ చేయకూడదు.
నా హ్మ్.
ఎప్పుడో అది టైమ్ పాస్‌కి తినకూడదు. అంటే అన్ని ఇన్ని వడియాలు క- ఇన్ని వేయించేసుకొని టీవీ ముందు కూర్చొని తినుకుంటా కూర్చోవటం అనేది దురలవాటు ఖచ్చితంగా.
హ్మ్.
అలాగే హోటల్‌లో కూడా ఆళ్ళు తెచ్చినా కానీ ఇదొద్దు మామూలుగా సలాడ్ తెచ్చిపెట్టండి అని చెప్ప- చెప్పగలగాలి మనం. ఎందుకంటే తినేది మనం, మన ఆరోగ్యం కాబట్టి.
హుహు.
ఇలాంటి కొన్ని చిన్న చిన్నవి మనం మార్పు తర్వాత లేబుల్ చదవటం అనేది ఇంపార్టెంటు. <smacks lips> ఆ ఇంగ్రీడియెంట్స్ ఇదేంటి? ఎప్పుడు వరకు అది ఆహ్, ఆహ్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏంటి? అలాంటివి కూడా కొంత చదవడం అనేది మనం నేర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి. అలా స్- అలా చేసుకున్నప్పుడు ఏది హెల్తీ, ఏది అన్‌హెల్తీ అనేది కూడా మనకు అర్థమవుతూ
ఆ! సలోమి గారు ఇంకొకటి. సాధారణంగా ఏదైనా ఫుడ్ ఐటెమ్ ఉందనుకోండి. ఇప్పుడు తినకూడదు, ఎంప్టీ స్టమక్‌తో తినకూడదు, లేకపోతే ఇది తిన్నాక తినకూడదు. అట్లా చాలా మనం చెప్తూ ఉంటారు. అలాగే పాపడికి ఏదైనా ఉందా? ఏ టైమ్‌లో ఎట్లైనా తినొచ్చా?
పాపడ్ జనరల్‌గా రసానికి సైడ్ డిష్ అమ్మా ఇది. లేదా పప్పుచారుకి సై- సైడ్ డిష్.
హ్మ్. పప్పుచారుకి సైడ్ డిష్.
<chuckles> కాబట్టి మన అంటే ఏ
హుహు. ఎందుకంటారు? ఎందుకు సలోమి గారు వాటికి సైడ్ డిష్ ఎట్లా అయింది? ఆహ్
నేననుకోవటము ఒకటి ఒక్కటేంటంటే రసము ఆహ్, రసము, పప్పుచారు అవి వాటికి జనరల్‌గా వెజిటేరియన్స్ వడియాలు, ఈ పాపడు తింటారు. అంటే మిక్స్చర్ తింటారు చాలా వరకు.
హ్మ్.
అది రుచికి సంబంధించింది బ- మేజర్‌గా.
హ్మ్.
రుచికి సంబంధించింది.
హ్మ్.
తర్వాత కొన్ని కాంబినేషన్స్ కూడా ఉన్నాయి కదా! ఇప్పుడు ఇడ్లీ సాంబారు ఎ- ఎందుకు తింటామండి?
హ్మ్.
ఇంకా అదంతే తరతరాలుగా అది.
ఓకే. జస్ట్ ఔట్ ఆఫ్ హాబిట్ అయిపోయింది. హ్మ్.
తరతరాలుగా వస్తా ఉంది. అది నిలబడింది అంటే దాంట్లో ఏదో ఒక మంచి గుణం ఉన్నట్టే కదా! రుచి మంచి గుణం ఉండొచ్చు, లేకపోతే చేసే విధానంలో మంచి గుణం ఉండొచ్చు.
అవును.
నేనన్నాను కదా! పాపడ్‌లో చాలా రకాల మంచి ప మసాలా దినుసులుంటాయి కదా! అంటే పెప్పరేస్తారు, ఇంగువేస్తారు. ఇంగువ డైజెషన్‌కి సరిపోతది.
హ్మ్.
మన పూర్వీకులు కాంబినేషన్ చూడండి. అందులో మరి ఆహ్, పప్పుతో చ అంటే మినపప్పుతో చేసినప్పుడు కొంచెం దాంట్లో బేకింగ్ సోడా ఏసి తినే సోడా ఏసినప్పుడు గ్యాస్ ప్రాబ్లమ్ రాకుండా ఇంగువేస్తారు. సో, అలాంటి స్మాల్ థింగ్స్ అన్నీ కూడా యాడ్ అయ్యున్నాయన్నమాట.
హ్మ్.
వాటిల్ని ఒక, ఒక మనసు పెట్టి మనం చూడాలి. చెడు మనం ఏమంటారు హ్మ్, ప్రచారం చేసే ముందు వాటిలో మంచేముంది, ఇంకా ఎలా మంచిగా చేసుకోగలుగుతాము అని. ఆహ్, ఈ ట్యాగ్ చేసేయటము లేతే ఇట్లా ఇవి ఎంత చెడ్డ అని బ్రాండ్ చేయటం అనే దానికంటే కూడా ఆల్టర్‌నేటివ్స్ మాట్లాడుకొని, మెరుగుపరుచుకోవటం మాట్లాడుకొని, తరతరాలుగా ఇది నిలబడింది.
హ్మ్.
రెండు వేల ఐదు వందల సంవత్సరాలంటే చిన్న మాట కాదు.
హ్మ్.
అప్పటినుంచి ఏదో ఒక రూపంలో మనతో పాటు ప్రయాణిస్తుంది అంటే డెఫినిట్‌గా దాంట్లో కొన్ని మంచి గుణాలున్నాయి. ఆ మంచి గుణాలను వదిలేసుకొని మనం చెడిపేసుకుంటున్నామేమో, ఆ రెసిపీనే మార్చేసి చెడిపేస్తున్నామేమో, అది ఆలోచించుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఆహ్, ఈటిలిని మాత్రం తగ్గించుకోవాలి. వరిపిండి, ఉప్పు, కా తినే సోడా తగ్గించుకొని వాటికి ఆల్టర్‌నేటివ్‌గా ఏమైనా అంటే స ఉప్పయితే తింటాం మనము. తగ్గించుకోవచ్చు కొంత మితంగా చేసుకోవచ్చు. అట్లా.
ఇప్పుడంటే మీరు దీన్ని మీరే అన్నట్లు సైడ్ డిష్ సాంబార్ దాంతోనే తినాలా? ఎప్పుడైనా తినొచ్చా?
ఎప్పుడైనా తినొచ్చు. కాకపోతే ఎప్పుడైనా తింటే ప్రాబ్లమ్ ఏంటంటే నేను ఇక్కడ చ I don't know whether I am answering అంటే మీ క్వెషన్‌కి ఆన్సర్ చెప్తున్నానో లేదో నాకు అర్థం కాలేదు గానీ, ఇప్పుడు మన అన్న డయాబెటిక్ పీపుల్‌కి జనరల్‌గా ఏం చెప్తారంటే అన్నం తినకండి.
హ్మ్. హ్మ్.
ఏదన్నా పుల్కాలు గాని, జొన్న రొట్టె గాని తినండి అంటారు.
హ్మ్.
నిజానికి మనం తిన్నది ఏదైనా సరే మన శరీరంలో తిరిగి చక్కెరగానే మారుతది కదా!
హ్మ్. ట్రూ.
గ్లూకోజ్‌గానే మారుతది. కానీ అన్నం అంటే ఎలా తింటామంటే మనము హీప్స్‌గా తింటాం.
హ్మ్.
<smacks lips> ఇంత అన్నం వేసుకుంటాం.
హ్మ్.
అరే బావుంది కదా! అని ఇంకో ముద్దేసుకుంటాం. అదే చపాతీ, జొన్న రొట్టె తింటే ఆ!
హ్మ్.
ఒక్క రొట్టె తినేసాము అమ్మో! అనుకుంటాం మనం. అంటే మెజరింగ్ తెలుస్తది మనకి.
హ్మ్. హ్మ్. అవును.
సైకలాజికల్‌గా ఇమ్మీడియేట్‌గా అక్కడ ఒక స్ ఒక ఒక హిండ్రన్స్ అంటే ఒక ఆటంకం అనేదొస్తది మైండ్‌లో.
హ్మ్.
అయ్యో! ఒక ర రెండు దోసలు తినేసామే, మూడు రొట్టెలు తినేసామని. అదే అన్నం అన్నం తింటుంటే అలా ఉండదు. ఎళ్ళిపోతూనే ఉంటది.
హ్మ్.
ఇంకా కొంచెం వేసుకుంటాం అన్నమాట. సేమ్ అలాగే ఇప్పుడు పాపడ్ పెట్టుకొని టీవీ చూస్తా ఉంటుంటే ఎంతైనా తినేస్తారు. ఆ తర్వాత సంగతి వాళ్ళకి కూడా అర్థమవుతది. అయ్యో! అనవసరంగా తిన్నామని. అదే భోజనం దగ్గరైతే ఆల్రెడీ అంతా తినేసి ఉంటాము.
హ్మ్.
మన స సాంప్రదాయంలో ర రసం అన్నం చివర.
హ్మ్.
ఆ రసంతో పాటు ఒక పాపడ్ తింటాము.
హ్మ్.
సో, అక్కడ క్లోజ్ అవుతదది.
హ్మ్.
అలా అలా కూడా ఆలోచించొచ్చన్నమాట. తిండనేది ఓన్లీ తిండే కాదు గదా!
హ్మ్.
హ్మ్.
ట్రూ.
సంస్కృతి, ఆహార వ్యవహారాలు, రుచి అన్నీ, అన్నీ కలిపితే సరియైన సమతుల్య ఆహారం. అందుకే local food system is best.
Thank you so much Salomi గారు. దాని గురించి ఎక్స్‌క్లూజివ్‌గా మన పాపడ్ గురించి ఎక్స్‌క్లూజివ్ డీటెయిల్స్ ఇచ్చారు. అండ్ ఇప్పుడొచ్చే జనరేషన్ దాన్ని కేవలం రసమో, చారుతో తినడంలో ఉన్నటువంటి వెనకున్నటువంటి కాజ్ అంటే ఓవర్ ఈటింగ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ మీరన్నట్టు హెల్తీగా ఇంట్లో చేసుకోవడము, కొంత ఇప్పుడు జనరేషన్‌కి తగ్గట్టు కొంత లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల దాన్ని ఒక హెల్తీ ఐటెమ్ అంటే ప్యూర్ హెల్త్ బెనిఫిట్స్ పరంగా చూడకపోయినా మనకు నష్టం కలిగించే స్థాయిలో చేసుకునైతే తినే అవకాశం ఉందని చెప్పారు. Thank you so much Salomi గారు. ఇంతటితో ఈ discussion.
Thank you Rajani.